ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ మన కుటుంబ సభ్యులందరికీ రామయ్య తండ్రి, బాలరామయ్య తండ్రి ఆశీస్సులు అందరికీ ఉండాలని, బాలరామయ్య మనందరినీ కాచి కాపాడాలని కోరుకుంటూ పవిత్రమైన రోజు అండి ఈరోజు. పుష్యమాసము శుక్ల ద్వాదశి సోమవారము, శాలివాహన శకం 1945 22 జనవరి 2024 సంవత్సరము. అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న కింద అంతస్తులోని బాలరాముడి నూతన ప్రతిష్ట ఈరోజే. మనందరము పండగ చేసుకోవాలండి. వందల సంవత్సరాల నిరీక్షణ ఫలితము, ఎందరో ఎందరో ధన్యజీవుల త్యాగఫలం. మనం ఈరోజు బాలరాముని ప్రతిష్ట రోజు ఉన్నామంటే మన పూర్వజన్మ సుకృతమే. మనము ఆ టయానికి ఇక్కడ ఉన్నాము భూమి మీద. రామయ్య తండ్రి వస్తున్నాడంటే రామ పరిపాలన వస్తుందని అందరూ నమ్ముతున్నారు. శ్రీరాముడు వస్తే, రామ పరిపాలన వస్తే చాలా మంచిది. అందరూ రామ పరిపాలనలో ప్రజలంతా సుఖంగా ఉన్నారని చెప్పుకుంటుంటారు కథలు. మనము అలాంటి రోజులు అనుభవిస్తామేమో చూడాలి. శ్రీరాముడు శ్రీరామచంద్రుడు శాశ్వతుడు, రాజీవలోచనుడు, గంభీరుడు, ఇన్ని లక్షణాలున్న శ్రీరామచంద్రుడు భూమి మీదకి వచ్చే రోజు ఈరోజు. పండుగ జరుపుకోవాల్సిందే ఖచ్చితంగా. దీపాలు వెలిగించండి సాయంత్రము 5 దీపాలు, అంతకు మించి ఎన్నైనా వెలిగించుకోవచ్చు. వాకిట్లో 2, ఇంట్లో 2, తులసమ్మ దగ్గర 1. తులసమ్మ లేని వాళ్ళు ఇంట్లోనే 5 దీపాలు వాకిట్లో వెలిగించి ఇంట్లో 3 దీపాలు వెలిగించుకోండి, 5 దీపాలు అవుతాయి. పురుషోత్తముడు, సౌమ్యుడు, విశ్వామిత్రప్రియుడు, సత్యవ్రతుడు, దశకంఠ శిరోహరుడు, దశకంఠుడిని 10 తలల్ని నరికేసిన స్వామి. ఆడవాళ్ళంటే శక్తి స్వరూపులు. ఆడవాళ్ళ మీద దుష్టబుద్ధితో తీసుకొని పోయి తన జీవితాన్ని అంతా పోగొట్టుకున్నాడు. ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో రావణాసురుడిని అని చెప్తారు. కానీ ఒక చెడ్డ లక్షణం వల్ల స్త్రీ అంటే శక్తి స్వరూపం. స్త్రీని తీసుకొని పోయి చెరలో పెట్టి లేని కష్టాలు కొని తెచ్చుకున్న రావణాసురుడిని దృష్టిలో పెట్టుకొని ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు తెలుసుకోవాలండి. వేదాంత సారుడు, అహల్యను శాప విముక్తిని చేసిన శ్రీరామచంద్రుడు, పితృవాక్య పరిపాలకుడు, తండ్రి మాటకు విలువిచ్చే వాళ్ళు ఎలా ఉంటారో శ్రీరాముని గురించి తెలుసుకోవాలి. సుమిత్రాపుత్ర సేవితుడు, ఆది పురుషుడు, మహాపురుషుడు, సత్యవాక్య పరిపాలకుడు, సత్యవిక్రముడు, సత్యవ్రతుడు, ఏకపత్ని వ్రతుడు, ఇన్ని వేల వందల లక్షణాలున్న సౌమ్యుడు, శ్రీరామచంద్రుడు, మనము శ్రీరామచంద్రుడి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. శ్రీరాముడు ఎట్లా నడిచాడో అదే అడుగుజాడల్లో మనం కూడా నడచాలండి. తమ్ముడికి అన్నదమ్ములంటే ఎలా ఉండాలో శ్రీరామచంద్రుని గురించి తెలుసు. అన్న నాయన పరిపాలన, నాన్న మాటకు ఎలా విలువయ్యాలనో శ్రీరాముని గురించి తెలుసుకోవాలి. భరతుడు స్వామివారి రాముడు పాదుకలను 14 సంవత్సరాలు సింహాసనంలో పెట్టి, తల మీద పెట్టుకొని వెళ్ళి సింహాసనంలో పెట్టి, అన్నని ఆ ప్లేస్లో పెట్టి పూజించే వాళ్ళు, రాజ్య పరిపాలన చేసేవాళ్ళు ఇప్పుడు ఎవరున్నారో చెప్పండి. ఎవరూ లేరండి. ఇప్పుడు దొరికితే దోసుకో అనే రకమే ఉన్నారు. అలాంటివన్నీ చూసి శ్రీరామచంద్రుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని మనకు భూమి మీద నడయాడి మానవ రూపంలో ఉండి మనకన్నీ చూపించి, కష్టాలు వస్తే ఎట్లా ఎదుర్కోవాలి, ఎవరితో స్నేహం చేస్తే ఎలా ఉండాలి అని మనకు నేర్పించినాడండి. తను అనుభవిస్తూ సకల కష్టాలని అనుభవించి మనకు నేర్పించేదానికే స్వామి అన్ని కష్టాలు అనుభవించినాడు. భూమండలం ఉండేంత వరకు శ్రీరామచంద్రుడు ఉండాలని బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టారంట అండి పండితులు, వేద ఉద్దండ పండితులు. ఇలాంటి ముహూర్తంలో శ్రీరాముడు ప్రతిష్ఠ గావించబడితే ఖచ్చితంగా భూమండలం ఉన్నంతకాలం రామచంద్రుడు ఉంటాడు, రామ పరిపాలన ఉండాలి అనే ఉద్దేశంతో మహా మహా పండితులు, ఉద్దండ పండితులు ఇంత మంచి ముహూర్తాన్ని నిర్ణయించి పెట్టారంట అండి. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకోవాలి. ఇలాంటి మంచి రోజు మనకు అందించిన ఎందరో త్యాగఫలం, ఎందరెందరో అహర్నిశలు కష్టపడి కష్టఫలం ఇప్పుడు మన రామచంద్ర ప్రభువు అయోధ్యకి మళ్ళీ తిరిగి వస్తున్నాడండి. ఆనందోత్సాహాలతో పండుగ చేసుకోండి. సాయంత్రం అయితే దీపాలు వెలిగించండి. ఈ రోజంతా నామస్మరణ, శ్రీరామస్మరణ చేసుకోండి. శ్రీరామ రామ జయ రామ జయ జయ రామ అంటూ శ్రీరాముని స్తుతించండి. శ్రీరాముడి మంత్రము తారకమని ఎరిగి నరునకు చేరువగు పరమ పదవిని చేకూరును వేమ. హరే రామ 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 హరే కృష్ణ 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 హరి అని రెండక్షరములు హరించును పాతకంబు హరి శ్రీకృష్ణ కృష్ణ వాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద ముకుంద మిమ్ము చూడంగంటి మీకు ఫలంగంటి అఖిల సౌఖ్య పదవులంగంటి కూంజతం రామ రమేతి మధురం మధురాక్షరం హారుష్యాం కవితాశాకం వందే వాల్మీకి కోకిలం అని స్వామిని స్తుతిస్తూ శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలం కర్తవ్యం దైవమాహ్నికం.
శ్రీరాముడు నడయాడిన ప్రాంతంలో బాలరాముడి రూపంలో స్వామి సాక్షాత్కారం ఇన్ని వందల ఏండ్ల తర్వాత కలగడం మన అదృష్టంగా భావిస్తూ అందరికీ బాలచంద్రుడి, బాల శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఉండాలని, భార్యని ఎలా చూసుకోవాలో స్వామి నేర్పించాడు, అన్నదమ్ములంటే ఎలా ఉండాలో నేర్పించాడు, రాజుగా ఎలా పరిపాలించాలో పరిపాలించి చూపించాడు, దుష్టులను ఎక్కడ పెట్టాలో వాళ్ళని ఎలా సంహరించాలో ఆచరించి చూపించాడు. ఇలాంటి మహామహిమాన్విత మహాపురుషుడు శ్రీరామచంద్రుడు. వేల వేల సంవత్సరాలు భూమి ఉన్నంతకాలం శ్రీ రామచంద్ర ప్రభువు భూమి మీద ఉండాలి. మన అందరికీ మార్గదర్శకమైన గురువు ఆయనే, తండ్రి ఆయనే, అన్నీ ఆయనే మనకి. అన్ని విధాలా శ్రీరామచంద్రుడు మనల్ని కాపాడాలని శ్రీరామచంద్రుడు బాలరామ రూపంలో ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం మనందరికీ ఎంతో శుభదాయకం, శుభసూచకం. ఎన్నో ఎన్నో దేశాలు పండుగ చేసుకుంటున్నాయండి మనతో పాటు. ఇలాంటి అవకాశం మనం చెవులు చేసుకునే పుణ్యం, మన కళ్ళు చేసుకునే పుణ్యం. శ్రీరామచంద్రుడు మనల్ని అందరినీ కాచి కాపాడాలని కోరుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామచంద్ర ప్రభువుకి జై. ఓం నమః శివాయ.